అందరికీ నమస్కారం. యువగళం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభవేళ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి, అదేవిధంగా రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారిని అణిచివేస్తుంటే ఆ రోజు ఆయన ఒక్క అడుగుతో యువగళం స్టార్ట్ చేశాడు. ఆయనే మన నారా లోకేష్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని ఒంటి చేతి మీద యువగళం పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్కరి బాధలు సాధలు అన్నీ తెలుసుకొని ఆయన రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వస్తుంది, మీకు ఎవరికి ఇబ్బంది లేదు, నేనున్నానని చెప్పేసి ఒక భరోసా ఇచ్చాడు మా నారా లోకేష్ అన్న అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నాలాంటి యువతకు కూడా కాన్స్టిట్యున్సీలో కష్టపడుతూ ఉంటే, కేసులు కడుతూ ఉంటే నేనున్నాను తమ్ముళ్ళు, మీరు కష్టపడండి, ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వస్తుందని చెప్పి ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా భుజం తట్టి ముందుకు నడిపించిన మా రథసారథి నారా లోకేష్ అన్న గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఇక్కడ బహిరంగ సభ జరగబోతుంది. చూస్తున్నాం ఇక్కడ టీడీపీ అదే యువ సారథి, యువగళం సారథి నారా లోకేష్ కు భారీగా స్వాగతం పలుకుతూ చూస్తున్నాం. ఇక్కడంతా కూడా దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఆ దార్ల రా దార్ల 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 రాజేంద్ర మీద ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం చాలా కేసులు పెట్టింది, చాలా వేధింపులు గురి చేసింది. అయినప్పుడు కూడా దార్ల రాజేంద్ర పోరాడుతూ ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది యువగళం చూస్తుంటే ఉత్సాహం మీకు?
ఈరోజు మా నారా లోకేష్ గారు కుప్పం నుంచి యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో వణుకు స్టార్ట్ అయింది. ఎందుకనంటే ఈరోజు రాష్ట్రంలో యువత కానించి, రైతుల కానించి, మహిళల కానించి ప్రతి ఒక్కరు కూడా
రాజేంద్ర, ఇక్కడ సూళ్లూరుపేటలో వైసీపీ అవినీతి, వైసీపీ లీడర్స్ అవినీతి గురించి చెప్పండి రెండు మాటలు.
ఈరోజు కిలివేటి సంజీవ్ అయిన వ్యక్తి ఒక ఎస్సీ సమాజం చెందిన వారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనేక ఎస్సీల మీద దాడులు, నా మీద సుమారు తొమ్మిది కేసులు కట్టారు. నేను ఎక్కడన్నా వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడితే వెంటనే నా మీద కేసు కట్టడం. మా అధ్యక్షులు కందాల కృష్ణారెడ్డి గారి మీద ఐదారు కేసులు కట్టారు. అంటే ఈరోజు ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఆయన అవినీతి చేస్తే ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు కడతాడు, ఎవరు మాట్లాడినా వాళ్ళ దాడులు చేపిస్తారు. ఈ విధంగా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక రాక్షస పాలన జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
అయితే ఎట్లా ఉండబోతుంది ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్కి ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే ఇవన్నీ ఈ కేసులు, ఈ వేధింపులు అన్నీ కూడా పోతాయంటారా?
ఖచ్చితంగా మా నారా లోకేష్ గారు ఒకటే మాట చెప్తున్నాడు, ఎన్టీ రామారావు దేవుడు, నారా చంద్రబాబు గారు రాముడు రాముడు, కానీ ఈ లోకేష్ బాబు మూర్ఖుడు అన్నాడు. అదే మాకు యువగళం ద్వారా మాకు భరోసా. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం.
ఈ విధంగా ఈ రాష్ట్రంలో వేధించబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యువగళం ద్వారా వాళ్ళకందరికీ కూడా భరోసా దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
రాజేంద్ర చెప్తున్నాడు ఎన్ని కేసులు, తొమ్మిది కేసులు.
డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవబోతున్నాం. ఇది ఖచ్చితంగా జరగబోతుందని మేము ఆశిస్తున్నాం కూడా.
ఇది ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు వైసీపీ ఆధ్వర్యంలో చాలా కేసులు ఎదుర్కొన్నారు. దాదాపుగా తొమ్మిది కేసులు రాజేంద్ర మీద చూస్తున్నాం. అయినప్పటికీ కూడా మహిళలు ఇంత భారీ సంఖ్యలో తరలి వచ్చి ఇటువైపు కెమెరామ్యాన్ శ్రావణ్ ఇటువైపు జూమ్ చేయండి, భారీగా క్రేన్తో ఒక పూలమాలలు తరలించి ఇంతగా అంటే మేనకూరు సెజ్ నుంచి ప్రారంభమైన పాదయాత్రకు అడుగడుగున ఇదే రకమైన స్పందన లభిస్తూ ఉంది. ఇదే రకమైన welcome చెప్తూ ఉన్నారు.